అందరూ చప్పట్లు కొట్టాలి, అందరూ చప్పట్లు కొట్టండి.
అందరూ కూడా రెండు హస్తాలు పైకెత్తి ఒకసారి గట్టిగా స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత చక్కటి క్యాలెండర్స్ మరి సిద్ధం చేశారు కాబట్టి మీరు వీటిని మీ సొంతం చేసుకోవాలి. ఈ వచ్చే నూతన సంవత్సరం అంతా కూడా జనవరి ఫస్ట్ నుంచి మరలా డిసెంబరు థర్టీ ఫస్ట్ వరకు కూడా మరి యొక్క క్యాలెండర్ని మనం ఫాలో అవ్వవలసిన వారమై ఉన్నాము. నెలకొక పెద్ద వాక్యము, తర్వాత తారీఖుల వారీగా మరి దేవుని వాక్యాలు ఉన్నాయి కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా దయచేసి వీటిని మీరు మీ గృహాల్లో పెట్టుకుని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రభు ప్రేమను బట్టి మనం చేస్తున్నాను. గట్టిగా స్తోత్రాలు చెల్లించుదాం. అతి ప్రాముఖ్యంగా ఈ యొక్క క్యాలెండర్లో ఫస్ట్ పేజీలో క్రీస్తు శేషులు గండ్రపు ప్రభుదాస్ అండ్ కాంతమ్మ గారు, వీరు ఈ యొక్క సంఘానికి వ్యవస్థాపకులు. దేవాది దేవుడు ఎంతో బలంగా వారిని వాడుకున్నారు. మరి ఇక్కడ రాకమునుపు వారు కూసుపూడిలో డబ్ల్యూఎంఏ తరపున పరిచర్య చేసినటువంటి గొప్ప దైవ సేవకులు మా నాన్నగారు ప్రభుదాస్ గారు. చాలా క్లోజ్ అన్నమాట. ఒకే సంస్థలో పనిచేస్తూ మరి దేవుని రాజ్యాన్ని కట్టే విషయంలో చక్కగా మరి పని చేశారు. అక్కడ నుంచి బహుశా తోటలవల్లూరు అనే ఈ గ్రామానికి ప్రభుదాస్ గారు రావటం, మరి ఇప్పుడు కూడా ఈ పరిచర్య ఇలా నిలిచి ఉందంటే ప్రభుదాస్ గారి తర్వాత యేసుపాదమయ్య గారు. అందరూ ఒకసారి స్తోత్రాలు చెప్పుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
యేసుపాదమయ్య గారు పడిన కష్టం మరి నాకు బాగా తెలుసు. ఎందుకంటే యేసుపాదం గారితో పాటు ప్రతి సంవత్సరం మరి ఈ ప్రియ గ్రామానికి ఎన్నిసార్లు వచ్చానో నాకే అలా లెక్కలేదు. అలా దేవుని పనిలో ఒక సహోదరి సహోదరులుగా మరి పరిచర్యల ముందుకు సాగటానికి దేవుడు ఎంతో కృపను చూపారు. గట్టిగా స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి యేసు యేసుపాదమయ్య గారి తర్వాత తన కుమారులు, ముగ్గురు కుమారులు, మరి చిన్న కుమారుడు మరి సంఘ కాపరిగా ఈ పరిచర్యను ముందు కొనసాగిస్తున్న విధానాన్ని బట్టి మరి ఎంతైనా మనం ఆయనకు రుణస్థులమై ఉన్నాము. చేతులు ఎత్తి ఒకసారి గట్టిగా స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవు దేవుని సేవకులు దేవుని దగ్గరికి వెళ్ళారు కానీ పరిచర్య మాత్రం ఆగల. మీ అందరూ చూస్తూ ఉన్నారు. అది సంవత్సరం సంవత్సరం ఏమవుతుందంటే ఎక్స్టెన్షన్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి దేవుని రాజ్యములో ప్రవేశించే వరకు కూడా మనం అందరం కూడా ఏం చేయాలంటే దేవుని పనిలో మనము కష్టపడ బద్దులమై ఉన్నాము. గట్టిగా స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా.
దయచేసి లేచి నుంచుందాం. స్తోత్రం. క్యాండిల్ సర్వీస్ పాలయ్య గారు చేస్తారు, ప్రార్థిస్తారు. Lights off.
ప్రార్థన చేద్దామండి. ఈ క్యాండిల్స్ వెలిగించబడినట్లుగా మనం కూడా దేవుని కృపచేత ఆత్మచేత వెలిగించబడి ఈ గ్రామానికి, సంఘానికి, ఈ ప్రాంత ప్రజలకు దేవుని వెలుగు చేత నింపబడినట్లు దేవుడు కృప చూపునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఈ క్యాండిల్ వెలిగించుతుండగా బిడ్డలందరినీ దీవించండి. ఇక్కడ సేవ చేస్తున్న మీ సేవకులు సలోమాన్ గారిని బట్టి, అమ్మగారిని బట్టి వందనాలు. వారికి ఇచ్చిన బిడ్డలు బట్టి స్తోత్రం. వారికి ఇచ్చిన సంఘాన్ని, ఈ తోట్లవల్లూరు గ్రామాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇక్కడ ఉన్న పెద్దలు, అభిషక్తులైన సేవకులందరిని బట్టి కూడా వందనాలు తండ్రి. ఈ కార్యక్రమం మీ నామానికి మహిమకరంగా జరిగించండి. ఈ గ్రామాన్ని, సంఘాన్ని మీరు ఆకడ కొరకు సిద్ధపరచండి ప్రభువా.
ప్రతి వారిని దీవించమని, మీ వెలుగులో నడిపించమని. మీరే లోకమునకు వెలుగై ఉన్నారు తండ్రి. ఆ వెలుగు చేత లోకాన్ని వెలిగించండి. ఈ గ్రామాన్ని, ప్రాంతాన్ని, ప్రజలను వెలిగించి మీరు ఆకడ కొరకు సిద్ధపరచండి నాయన. ఈ రాత్రి వేళ జరిగిన కూడిక ద్వారా ఈ గ్రామాన్ని, ప్రాంతాన్ని, సంఘాన్ని దీవించండి. ప్రతి వారి బలహీనతలు కొట్టివేసి మీరు ఆకడ కొరకు సిద్ధపరచమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్.
అందరూ క్యాండిల్స్ పైకెత్తి.
ఆనంద సంద్రము పొంగెనాలో అమర కాంతిలో. ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. ప్రభు జన్మ
విశ్వాసయాత్ర దూరమెంతైనా విందుగా దోచెను.
విందుగా
వింతైన కాంతి వర్షించెనాలో
విజయ పదమున విశ్వాల మేలేని దేవకుమారుని వీక్షించు దీక్షతో.
విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో
అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas.
We wish you.
Happy wish
We wish you. We wish you.
Happy Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.